ఆల్ సిటీ నడుపుతాము బండి మీద. సిటీ రిజిస్ట్రేషన్, సిటీ బండి. మాకు దందం లేదు, ఏం లేదు, చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాయి. ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో వచ్చి ఇంకా మాకు కమిషన్ల మీద కమిషన్. వాళ్ళు రైడింగ్ ఇస్తారు మాకు 8 రూపాయలు కిలోమీటర్, 9 రూపాయలు కిలోమీటర్ ఇస్తే మేము ఎట్లా నడపాలి? గ్యాస్ పైసలు కూడా రావట్లేదు మాకు.
ఇప్పుడు ఒక 100 రూపాయలు వస్తుంది, మీకు ఎంత వస్తుంది?
100 రూపాయలు వస్తే దాంట్లో మాకు 90 రూపాయలు వస్తుంది. దానికి గ్యాస్కి ఏం పెట్టుకోవాలి? 10 రూపాయలు వాడు కట్ చేసుకుంటాడు. ఎట్లా వాని కమిషన్ ఉంటుంది దానికి, అది కట్ చేసుకుంటాడు. మళ్ళీ ఇంకోటి చాలా బస్సు వల్ల ఫ్రీ బస్ పెట్టి చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. ఫ్రీ బస్ అంటారు, మళ్ళీ ఇప్పుడేమో మళ్ళీ రేట్లు పెంచారు బస్సు రేట్లు. అలా కూడా లేవు, దందలే లేవు అసలు మాకైతే. ఏదైనా కూడా ప్రభుత్వం నుంచి మాకు ఆధారం చూపించాలని మేము అడుగుతున్నాం. ఈ Revanthreddy వచ్చినప్పుడు అన్ని మాటలు మాత్రమే ఉన్నాయి కానీ చేతలు మాత్రం ఏమీ లేవు మాకు. ఒక్కటి లేదు, ఒక్కటి చేయట్లేదు. అది మొన్న ఆటోలని ఆటోలు ఇచ్చిండు. ఆటోలు ఏం చేసుకోవాలన్నా ఇప్పుడు ఈఎంఐ ఎట్లా కట్టుకోవాలన్నా? ఆటో నడుస్తేనే కదా మేము ఈఎంఐ కట్టే పరిస్థితి ఉంటుంది.
అంటే వాళ్ళు ఇచ్చిన దానికి మీరు ఈఎంఐ కట్టుకోవాలా?
ఇప్పుడు ఈఎంఐ ప్రకారమే ఇచ్చిండు ఆయన. ఇప్పుడు 20,000 డౌన్ లే, ఇది మామూలుగా ఎల్పిజి ఇచ్చిండు, ఎలక్ట్రికల్ ఇచ్చిండు, సిఎన్జి బండి మూడు ఇచ్చిండు.
అది ఎలక్ట్రిక్
మూడుట్లో ఈ ఎల్పిజి ఇప్పుడు ఏదైనా ఒకటి చూజ్ చేసుకోవాలి.
ఏదైనా ఒకటి చూస్ చేసుకోవాలా?
అది కూడా 3 వీలర్ లైసెన్స్ ఉంటేనే కంపల్సరీ. దానికో ప్రాసెసింగ్ పెట్టింది వాళ్ళు. 3 వీలర్ లైసెన్స్ ఉంటేనే.
ఇప్పుడు ఈ పాత ఆటోలు తీసేయమని చెప్పిన
పాత ఆటోలు కూడా తీసేసామంటున్నారు, ఇంకా తెలియదు దాని గురించి, ఇంకా ఏమీ ప్రకటించలేదు.
మొత్తానికి అయితే పెట్రోల్ తగ్గిద్దామని చూస్తున్నారు.
పెట్రోల్ తగ్గిద్దామని చూస్తున్నారు, తగ్గిస్తామని చూస్తున్నారు. మాకు ఉంటే సబ్సిడీ ఏం లేదు అంట, ఏం సబ్సిడీ లేదు, మొత్తం మేమే కట్టుకోవాలి.
సబ్సిడీ ఇచ్చారేమన్నా? సబ్సిడీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మొత్తం మీరే కట్టుకోవాలి.
20,000 డౌన్ పేమెంట్, 20,000 30,000 అవుతుంది. అది మొత్తం డీలర్
మరి వాళ్ళు ఇచ్చి ఒక డౌన్ పేమెంట్ అని కట్టి మీకు మిగతా ఈఎంఐ కడితే బాగుంటుంది.
అదేం లేదు, అదేం డిమాండ్, మేము డిమాండ్ చేసినాము.
మేము డిమాండ్ చేయాలి.
మేము డిమాండ్ చేస్తే అది కంపల్సరీ ఇప్పుడు డీలింగ్ ఆఫీస్ వాళ్ళకి ఇచ్చారు మొత్తం. అది డీలింగ్ ఆఫీస్ వాళ్ళు ఆ ఇంట్రెస్ట్ ఈ ఇంట్రెస్ట్ వేసి అది తీరా 50,000 డౌన్, మళ్ళీ 50,000 డౌన్ పేమెంట్ అవుతుంది దానికి.
మళ్ళీ ఆడికి వచ్చేసరికి
అది అటు తిరిగి ఇటు తిరిగి మాకే అవుతుంది అది. మళ్ళీ ఇప్పుడు 2,50,000 కట్టాలి. ఇది ఇక్కడ 50,000 కట్టాలి, మళ్ళీ 2,60,000 దానికి ఇంట్రెస్ట్ మళ్ళీ 9% 12% ఇంట్రెస్ట్ వేస్తున్నారు. ఆ ఇంట్రెస్ట్ మళ్ళీ ఆ ఇంట్రెస్ట్తోనే 3,20,000 3,30,000 అవుతుంది ఇప్పుడు ఆటో. ఎడికి తెచ్చి కడతాం సార్? ఇప్పుడు నెలకి 9,000 10,000 పడుతున్నది మాకు.
ఎన్ని సంవత్సరాలు అయితే క్లియర్ అవుతుంది ఈఎంఐ?
ఈఎంఐ 30 మంత్స్, 30 నెలలు కంపల్సరీ కట్టాలి.
2.5 ఇయర్స్ దాదాపు
30 నెలలు కంపల్సరీ కట్టాలి. కట్టకపోతే 2 సార్లు కట్టకపోతే బండి గుంజకపోతాడు వచ్చి. ఒక్కసారి వదిలిపెడతాడు, మూడోసారి అయితే బండి అయితే పోతుంది కదా సార్. కంపల్సరీ కట్టాలి. మా ఆటోలో చాలా ఇబ్బంది అవుతుంది. అది 2 సంవత్సరాలు
నడవక ఇబ్బంది ఉంటే మళ్ళీ కట్టలేక ఇబ్బంది.
కట్టలేక ఇబ్బంది అవుతున్నది. ఇలా అయితే మా బతుకులు ఎట్లా సార్?
చాలా అన్యాయంగా ఉంది.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మీ యొక్క సర్వీస్?
నేను ఒక 9 ఇయర్స్ నుంచి ఆటో నడుపుతున్నాను సార్. 9 ఇయర్స్ నుంచి.
ఈ 9 సంవత్సరాలలో మీరు ఇబ్బంది పడంటే ఈ 2 సంవత్సరాలు.
3 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది అవుతుంది సార్. అంతకుముందు బిజినెస్ బాగానే ఉండే, Kcr ఉన్నప్పుడు బాగానే ఉండే అన్నీ. అప్పుడు అయితే ఇట్లా లేదు, దందా ఉండే. అప్పుడు ఫ్రీ బస్ లేకుండా ఉండే. ఈ ఫ్రీ బస్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది ఆటో వాళ్ళకి. ఏంటంటే రోజు గడవలేకపోతుంది సార్. పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు 1000 రూపాయలు తీసుకోలేకపోతుంది. ఆ గ్యాస్కి ఏం పెట్టుకోవాలి? నేను ఉండేది ఇబ్రాహీంపట్నం. ఇబ్రాహీంపట్నం నుంచి ఇక్కడ వరకు రావాలి, సిటీకి వచ్చి
అంటే ఇప్పుడు ఓలా కానీ ఊబర్ కానీ పడితే ఇటు వస్తారు.
ఇక్కడ వస్తాం మేము. అంటే అటు నుంచి ఖాళీగా వస్తున్నాం, 25 కిలోమీటర్ ఖాళీగా వచ్చి సిటీలో నడిపించుకొని సాయంత్రం వరకు 700-800 చేసుకొని మళ్ళీ వెళ్తున్నాం మేము.
మళ్ళీ
దానికి చాలా ఇబ్బంది అవుతుంది, ఎట్లా గడవలేకపోతున్నాం. మాకు ముగ్గురు ఆడపిల్లలు, మేము కూడా గడిపించుకోవాలి కదా సార్. వాళ్ళ స్కూల్ ఫీజులు ఏంది, అవి ఏంది, చాలా ఇబ్బంది అవుతుంది సార్. దీని గురించి
ఇప్పుడు ఇది ఓలా ఊబర్ కాకుండా నార్మల్గా ఎన్ని ట్రిప్స్ పడతాయి మీకు? ఒక 500 వెళ్తాయా? అట్లా కాకుండా
ఏడు వెళ్తున్నాయి సార్. మామూలుగా అడిగే వాళ్ళే లేరు, ఆటో అడిగే వాళ్ళే లేరు.
అడిగే వాళ్ళు లేరు.
ఇప్పుడు ఫ్రీ ఆటో గురించి ఎవరు వెయిట్ చేయట్లేదు.
బస్ కోసం అన్న వెయిట్ చేస్తారు కానీ
మేమే అడుగుతున్నాం బస్ స్టాప్లలో వెళ్ళి, అమ్మ ఆటో కావాలా, అమ్మ ఆటో కావాలా అని మేమే అడుగుతున్నాం. ఎవ్వరు ఆటో అడిగే పరిస్థితులే లేవు. ఇప్పుడు చూడండి, ఎక్కడైనా మీరు బస్ స్టాప్ దగ్గర చూడండి, ఆటోలు ఎన్ని నిల్చుంటున్నాయి. సిఎన్జి కానీ అటు ఆటో గ్యాస్ల దగ్గర కానీ ఎన్ని ఆటోలు నిల్చుంటున్నాయి. వాళ్ళు మేము వెళ్ళి వాళ్ళ దగ్గర అడుగుడు అవుతున్నాం. ఇప్పుడు మాకు బతికే ఛాన్స్ లేదు సార్. ఎట్లయితుందో ఏమో ఈ ప్రభుత్వం వచ్చిన.
పెట్రోల్కి ఎంత ఖర్చు అయితే మీకు రోజు?
డైలీ ఇప్పుడు 1000 రూపాయలు అయితే 300 దానికి పెట్టాలి, కంపల్సరీ పెట్టాలి కదా సార్. ఇప్పుడు ఖాళీగా తిరుగుడు అవుతుంది. ఇప్పుడు కస్టమర్ ఏమో అప్పుడేమో కస్టమర్ని తోల, ఇప్పుడు ఓలా ఊబర్ ఉన్నా కూడా కస్టమర్ దగ్గర మేము వెళ్ళాల్సి వస్తుంది.
కొంచెం దూరం 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ కానీ మీరే వెళ్ళాలి.
ఇప్పుడు కస్టమర్ బుక్ చేసుకున్నా కూడా 2 కిలోమీటర్ వెళ్ళిన దగ్గర వాడు క్యాన్సిల్ చేస్తాడు, ఉంటుంది కూడా, అది నమ్మకం లేదు. అక్కడ వెళ్ళే వరకు క్యాన్సిల్ అయిపోతుంది అది. ఈ వర్షం పడ్డప్పుడే మాకు రైడ్స్, వర్షం లేకపోతే రైడ్స్ కూడా లేవు. అప్పుడు ఏదో రేటింగ్ ఇస్తాడు వాడు, ఆటోలు ఇబ్బంది ఉంటాయి కదా, అన్ని ఆటోలు బిజీ ఉంటాయని ఆ వర్షం పడ్డప్పుడే ఆటోలు బుక్ అవుతున్నాయి. దాని తర్వాత రోజు మాత్రం ఖాళీగానే ఉంటుంది, చాలా ఇబ్బంది. ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది ఆదుకుంటుంది అంటే అసలు ఆదుకోవడమే లేదు, ఇంకా మునిగిపోతున్నాం మేము. అక్కడ ఆంధ్ర ప్రభుత్వం మాత్రం అది వచ్చి సంవత్సరమే అయింది, అక్కడ 15,000 ఇంప్రూవ్ చేశారు. ఇక్కడ 12,000 ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఇంప్రూవ్ లేదు. అసలు ఆటో వాడిని అన్న పట్టించుకోవడమే లేదు. ఒక్కసారైనా ప్రభుత్వం పిలిపించి ఆటో వాళ్ళని మాట్లాడిందా సార్? ఇప్పటివరకు మాట్లాడలేదు. ఒక్కసారి మాకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా, మా ప్రాబ్లం ఏందో పట్టించుకోవాలి కదా వాళ్ళు. ఇప్పటి వరకు లేదు మాకు. అది సార్ మాది ఆవేదన.
ఏమొస్తుందన్న, పొద్దుంచి మేము 6:30కు బయలుదేరితే సాయంత్రం 8, 9, 10 అవుతున్నాయి, బుకింగ్ రావట్లేదు. ఊబర్ కూడా బుకింగ్ రావట్లేదు, జీరో.
ర్యాపిడో కూడా జీరో. ఇదే నాన్న. అప్పుడు మన Kcr ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు నాన్ స్టాప్ బుకింగ్ ఉంటుండే. బస్సు ఫ్రీ అయిపోయాయి, మెట్రో వచ్చే వల్ల బైక్లు, ఇంకా బైక్ ట్యాక్సీ, దానివల్ల ఇంకా మాకు చాలా దెబ్బతింది సార్. బస్సు కూడా అసలు మాకు చాలా బిత్తంగా అయిపోయింది సార్ పరిస్థితి. ఇట్లా ఉంది ఆటో పరిస్థితి. కొన్ని రోజులు అంటే ఎంతమంది డ్రైవర్ చెప్పుడే చాలా మంది చనిపోయిన డ్రైవర్లు. ఇట్లా ఉంటే చాలా కష్టం. ఇది ప్రభుత్వం ఏ పట్టించుకుంటలేరు సార్.
మీది అయితే లేడీస్ ఉంటారు మామూలుగా అడిగితే కూడా డిమాండ్ మళ్ళీ
డిమాండ్ ఎలాంటి ఏం లేదు సార్. మేము బస్ స్టాప్ వెళ్తే కూడా మేడం ఆటో కావాలంటే కూడా సపోర్ట్ చేస్తలేరు. అప్పుడు అంటే బస్ ఫ్రీ లేకుండే ముందు బాగా ఆటోలు ఆడుతుండే. ఏ గల్లీ కూడా వెళ్తే, ఈ గల్లీలో వెళ్తే కూడా ఆటో బాబు ఆటో బాబు అంటే ఆపి మేము కూర్చోబెట్టుకొని వెళ్తుండే. ఇప్పుడు ఇది కూడా లేదు మాకు. చాలా కుక్క బతుకు అంటే కుక్క బతుకు అయిపోయింది సార్ ఆటో మీద.
మీరు కూడా తీసుకున్నారా కొత్త ఆటో ఇచ్చాడు?
ఇప్పుడు పర్సనల్గా ఇప్పుడు కొత్త ఆటో కొన్నాను సార్. అప్పుడు అంటే రెంట్ కొన్నాం, అప్పుడు ఈ అప్పుల పాలు.
మళ్ళీ వీళ్ళు ఇచ్చారంట కదా ఈ కొత్త సిఎన్జి ఎల్పిజి
Kcr ప్రభుత్వం ఎల్పిజి ఇచ్చారు సార్, తీసుకున్నాను.
ఆటోలు మారుస్తామని.
అంటే Revanthreddy ప్రభుత్వంలో వాళ్ళ స్కీమ్ 65,000 ఆటో స్కీమ్ లో తీసుకున్నాను. ఇప్పుడు దాకా దీనికి ఈఎంఐ 10,000 పర్ మంత్, నాది కొత్తది.
మీ కొత్తది మీది
Per month 10,000, per month 10,000 EMI. ఇది ఈఎంఐ కూడా వెళ్తలేదు. పరిస్థితి ఇట్లా ఉంది సార్. ప్రభుత్వం పట్టించుకుంటలేదు సార్. Kcr ప్రభుత్వం ఉంటేనే మంచిది, అదే రావాలి అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వస్తే
ఫ్రీ బస్ తీసేస్తే అంటే ఒకసారి అవుతుంది.
అంటే మనం బైక్లు కూడా తీయాలి సార్. ట్యాక్సీ టూ వీలర్ కూడా ట్యాక్సీ, ఇది హోమ్ ప్లేట్, ఇది ట్యాక్స్ ప్లేట్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ట్యాక్స్ ప్లేట్ ఉండాలి. ప్లేట్ టూ వీలర్ది ఈ హోమ్ ప్లేట్ మన వైట్ ప్లేట్ ఉండి కూడా ఈ రూల్స్ లేదు ఇది.
ఏది బండి ఓకే,
ఇది అసలు పట్టించుకుంటలేదు డిపార్ట్మెంట్. ఈ ప్రాబ్లం అయింది.
అట్లుంటే బెనిఫిట్ అవుతుందా?
వాళ్ళు బంద్ చేయాలి మరి, ఇది రూల్స్ లేదు. ఇది బైక్ నడపాలని కూడా లేదు. అప్పుడు మనం బెంగళూరులో బ్యాన్ చేయలేదు సార్. అప్పుడు కొంచెం లేడీస్కి రేప్ అయింది, దానివల్ల బంద్ చేశారు. ఇక్కడ ఒకసారి జరిగితే అప్పుడు మాకు బిజినెస్ మాకు పెరుగుతుంది సార్. ఈ కిలోమీటర్ కూడా చాలా తక్కువ పడుతుంది సార్.
ఏది
ఇది మన ర్యాపిడో కానీ ఊబర్ కానీ ఓలా కానీ పర్ కిలోమీటర్ 9 రూపీస్. అప్పుడు మాకు 13 రూపీస్ ఉండే పర్ కిలోమీటర్ మినిమం ఛార్జెస్.
మిగతా వాళ్ళు తీసుకుంటారు లేకపోతే మేడమే అని తీసుకుంటారు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం తీసుకుంటలేరు సార్. అంటే 2 డేస్లో ర్యాపిడో వాళ్ళు 60 రూపీస్, ఊబర్ కానీ per day 15 rupees, Ola per day 15 rupees వాళ్ళు తీసుకుంటారు వాళ్ళ ఛార్జెస్. ఇట్లా ఉంది సార్ పరిస్థితి రోడ్డు మీద. ఎవరు చెప్పలేకుండా అయిపోతున్నారు రోడ్డు మీద. ఎక్కడ చూస్తే మొత్తం ఖాళీ ఖాళీ ఖాళీ. ఇదే ప్రాబ్లం.
ఓలా ఊబర్ కానీ ఇవన్నీ ర్యాపిడో కానీ ఆ రోజు ఆ రోజు ఇస్తారా లేదా 1 వీక్ అది కూడా
అంటే day by day sir. Rapido 2 days, Ola day by day కట్టాలి ఇది కంపల్సరీ.
ఇట్లా అడ్జస్ట్ అయితే మీకు మళ్ళీ అడ్జస్ట్.
అంటే బుకింగ్ రావాలి కదా సార్. పర్ కిలోమీటర్ 9 రూపీస్ అంటే ఏం, ఇక్కడ నుంచి 20 కిలోమీటర్ పోవాలంటే 250 220 వస్తుంది సార్ మాకు. అప్పుడు మాకు 20 కిలోమీటర్ వెళ్ళాలంటే 400 220 ఉండే. ఇక్కడ నుంచి హైటెక్ సిటీ వెళ్ళాలంటే 1 hour 1.5 hour పడుతుంది మాకు. ట్రాఫిక్లోనే గ్యాసే కాలిపోతుంది. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ రావాలంటే బుకింగ్ పడుతుంది, గ్యారంటీ లేవు. ఇట్లా పరిస్థితి అయిపోయింది సార్ ఆటో.